Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెరతీసెను సాయంత్రం.
జోలగా లాలించగా నీ నీడ దొరికింది.
కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది.
ఎదవిల్లును వంచిన వాడే నీ రాముడు అన్నది మనసే.
గుడి తలుపులు తీయక ముందే వరమిచ్చెను దేవత ఎదురై.
నీదే ఆ చెలి.
నిజమేనా జాబిలి?
కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం. ఎదురు చూపులో ఎంత తీపని తెలియలేదు మునుపు.
ఎదురు చూడని ఇంత హాయిని మరిచిపోదు మనసు.
ఒదిగి ఉండి నీ వాకిటిలో బదులు కోరినే నిలుచున్నా.
దారి తెలియని చీకటిలో వెలుగు చూసి కాదంటానా?
ఊరించి ఇది ఏ మాసం?
ప్రేమించే ప్రతి గుండెను అందెల సందడి చేసే హేమంతం ఇది.
మన సొంతం అయినది.
కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం. మావి తోట మగ పెళ్లి వారికి విడిది అంది చిలక.
మనువు ముందరే మంతనాలకి కదిలే గోరు అంక.
జాబిలమ్మని జాజులతో తరలి రమ్మని అందామా.
పేద మనసుకి పెళ్ళంటే అతిథులెవ్వరు రారమ్మా.
నీ కన్నా సిరులా మిన్నా.
ఓ మైనా, మన మనువును మెచ్చిన మనసులు పెట్టిన సుముహూర్తం ఇది.
వధువై రానా మరి, కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం.
జోలగా లాలించగా నీ నీడ దొరికింది.
కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది.
ఎదవిల్లును వంచిన వాడే నీ రాముడు అన్నది మనసే.
కుడి తలుపులు తీయక ముందే వరమిచ్చెను దేవత ఎదురై.
నీదే ఆ చెలి.
నిజమేనా జాబిలి? గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు ఎన్నో మోగుతుంటే, కళ్ళ నిండా సంక్రాంతులు, సంధ్యాకాంతులు, శుభాకాంక్షలంటే వెంటనే పోల్చాను నీ చిరునామా ప్రేమ. గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు ఎన్నో మోగుతుంటే, కళ్ళ నిండా సంక్రాంతులు, సంధ్యాకాంతులు, శుభాకాంక్షలంటే. చూస్తూనే మనసు వెళ్ళి నీ ఒళ్ళో వాలగా, నిలువెల్లా మారిపోయానే నీ నీడగా. నిలువదు నిమిషం నువ్వు ఎదురుంటే, కదలదు సమయం కనబడకుంటే. నువ్వు వస్తూనే ఇంద్రజాలం చేశావమ్మా, కవ్విస్తూనే చంద్రజాలం వేశావమ్మా. పరిచయమే చేశావే నన్నే నాకు కొత్తగా ఓ ప్రేమ.
గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు ఎన్నో మోగుతుంటే, కళ్ళ నిండా సంక్రాంతులు, సంధ్యాకాంతులు, శుభాకాంక్షలంతే.
ఈరోజు డిసిసిబి చైర్మన్గా అజంప్షన్ ఇన్ఛార్జ్గా, అంతేనా మేడం? అజంప్షన్ ఆఫ్ ఛార్జ్గా మంచి రోజు కాబట్టి ఈరోజు సంతకం పెట్టడానికి మన బ్యాంక్కి, మన డిసిసిబి బ్యాంక్ రావడం జరిగింది. అంతకు మించి వేరే అంటే ఏమి ప్రోగ్రామ్ అయితే నాకు సహకరించిన మన ఎమ్మెల్యే గారు, అంటే మన ప్రీతం నాయకులు దామచర్ల జనార్దన్ రావు గారు, అలానే మన ఎంపీ గారు, అట్లనే మన జిల్లాకు సంబంధించినటువంటి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మినిస్టర్ గారు, అట్లానే మన అద్దంకి మినిస్టర్ గొట్టిపాటి రవి గారు, ఏలూరి సాంబశివరావు గారు, తర్వాత మన డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు, తర్వాత మన విజయ్ కుమార్ గారు, తర్వాత మన మార్కాపురం కందుల నారాయణ రెడ్డి గారు, చీరాల మన గిద్దలూరు అశోక్ రెడ్డి గారు, కొండయ్య గారు, మన తర్వాత మన కందుకూరు నాగేశ్వర గారు, వీళ్ళందరూ సహకరించి నాకు ఈ స్థానం కల్పించడానికి సహకరించారు. వాళ్ళందరి సమక్షంలో మళ్ళీ ఒకసారి వస్తాను, మన ఎమ్మెల్యే గారిని తీసుకొని మన బ్యాంక్లో ఎంప్లాయీస్ అందరితోటి కూర్చొని నేను ఎమ్మెల్యే గారు కూర్చొని మాట్లాడి తర్వాత ప్రోగ్రామ్ ఎట్లా అనేది చేస్తాను. ఈరోజు జస్ట్ మంచి రోజు కాబట్టి నేను వచ్చి ఎమ్మెల్యే గారి అనుమతితో వచ్చి ఇక్కడ సంతకం పెడతా ఉన్నా. సో నాకు అందరూ సహకరించాలని కోరుకుంటా ఉన్నా. అందరికీ సహకరిస్తా. నేను ఆల్మోస్ట్ నియర్గా ఓ 25 సంవత్సరాల నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మా నాన్నగారు ఒక 50 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ డౌన్ టు ఎర్త్ లోనే ఉంటా అందరితోటి. సో నాకు బాగా సహకరిస్తే మనం ఎలా వెళ్ళాలి, సలహాలు ఇవ్వండి, అందరూ ఇవ్వండి సలహాలు. ఒకరు ఇస్తున్నారు కానీ వాళ్ళు దగ్గర అయ్యారని అనుకోవద్దు. అందరూ ప్రతి ఒక్కరి దగ్గర సలహాలు తీసుకునేదానికి నాకు, అంటే నేను I'm doctor, so నాకు పెద్దగా అనుభవం లేదు. నాకు అనుభవం రావాలంటే ఒక నెల పడుతుంది. సో నాకు ఆ స్ట్రక్చర్ అంటే బ్యాంక్ స్ట్రక్చర్ అంటే నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయాలి. తర్వాత నేను వచ్చిన తర్వాత ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే చైర్మన్, తర్వాత సిఇఓ, తర్వాత ఇట్లా బ్యాంక్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు ఏంటి అది కొంత అవగాహన తెలుసుకున్న తర్వాత నేను ఏదైనా మాట్లాడితే బాగుంటుంది. సో అందరికీ నమస్కారం. నాకు మన బ్యాంక్ సిబ్బంది ఈరోజు నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి సిగ్నేచర్ తీసుకొని నాకు సహకరిస్తారని అనుకుంటున్నా. డెఫినెట్గా సహకరిస్తారు. Thank you. అందరికీ పేరు పేరున నమస్కారం.